అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 31వ భాగం. రచన యద్దనపూడి సులోచన రాణి గారు. అయితే నేను కూడా వస్తాను. రాజేశ్వరి దిగబోయింది. నేను దిగనివ్వలేదు. చేయి పెట్టి ఆపేసి డోర్ వేసేశాను. నువ్వు వద్దు, ఆ అమ్మాయి నాతో ఇంకెవరూ రావటం ఇష్టపడదు, నన్ను ఒక్కదాన్నే రమ్మంది, నేను తర్వాత చెప్తాను అన్నాను. రాజేశ్వరి అయోమయంగా చూడసాగింది. పోనీ ఇంటి వరకు దింపి బయట నుంచి వెళ్ళిపోతాం అన్నాడు సారథి. అతనికి నా మాటలు, ప్రవర్తన అసహజంగా విపరీతంగా కనిపించినట్టుగా అతని కనుబొమ్మల మధ్య నుంచే తెలుస్తోంది. ఆహాహా, టైం అయిపోతుంది, ఈ పక్కనే నేను నడిచి వెళ్ళిపోగలను, మీరు రాజును రేడియో స్టేషన్కి తీసుకెళ్ళండి అన్నాను. సారథి ఏమనుకున్నాడో ఏమో నాతో తర్కించలేదు. కానీ నేను అర్థాంతరంగా మధ్య దోవలో ఇలా చేయటం అతనికి ఏమాత్రం నచ్చలేదని నాకు తెలుస్తోంది. కానీ నేను లక్ష్య పెట్టలేదు. రాజేశ్వరి మతిపోయిన మనిషిలా కూర్చుంది. దాని కళ్ళల్లో నా మీద మొట్టమొదటిసారిగా ఆగ్రహం లాంటిది చూశాను నేను. ఎవరు ఏమైనా అనుకొని నేను కృష్ణను చూడాలి, అక్కడికి ఒంటరిగా వెళ్ళాలి. అక్కడే నిలబడి నేను కారు శాంతం నాకు కనుమరుగయ్యే వరకు చూశాను. ఆ తర్వాత మెయిన్ రోడ్డు మీద నుంచి పక్కకు తిరిగాను. ఆ సందులోకి ప్రవేశించగానే నాకు కృష్ణ చెప్పిన గ్రే కలర్ బిల్డింగ్ సులభంగా కనిపించింది. వేగంగా కొట్టుకుంటున్న గుండెలతో ఆ ఇంటి వైపు నడిచాను. నేను బిల్డింగ్ గేటు తెరుచుకుని సంశయంగా చూస్తూ మెల్లగా లోపలికి అడుగుపెట్టేసరికి కృష్ణ అప్పటికే గబగబా వరండా మెట్లు దిగి నాకు అభిముఖంగా నడిచొస్తున్నాడు. ఇదేమిటి ఇలా నడిచొచ్చావే, ఎండగా లేదు అన్నాడు ఆతృతగా. నడిచి రాకేం చేయమంటావు, నువ్వేమైనా పల్లకీ పంపావా ఎక్కి రావటానికి? నవ్వుతూ దబాయిస్తున్నట్టుగా అన్నాను. ఇలా అమ్మకి నాన్నగారికి తెలియకుండా దొంగతనంగా అతన్ని కలుసుకోవటంలో నాకేదో అనిర్వచనీయమైన ఆనందం మనసు నిండా పొంగులు వారుతోంది. కృష్ణ క్షణంసేపు రెప్పవాల్చకుండా నా వైపు చూశాడు. అతని కళ్ళల్లో తారట్లాడే చిలిపి ఊహ ఏదో అతను బయటికి రానివ్వకుండా నోరు మూసి లోపలికి పంపినట్టుంది. నేను అన్నదానికి సరైన జవాబు ఏదో అనాలని ఆశించి నిగ్రహించుకోవటం నేను గమనించాను. లోపలికి రా అన్నాడు. అతన్ని అనుసరించి లోపలికి వెళ్ళాను. డబ్బు గల వాళ్ళ ఇల్లులాగా ఖరీదైన సామానుతో ఉంది. కానీ ఇంట్లో ఎక్కడ ఎవరు ఉన్నట్టు అలికిడి లేదు. అంతా నిశ్శబ్దంగా ఉంది. మధు వాళ్ళు లేరు, బెంగళూరు వెళ్ళారు అన్నాడు కృష్ణ. నేను అక్కడున్న సింగిల్ సోఫాలో కూర్చున్నాను. రాజు ఏది అన్నాడు. రాలేదు, నేను ఇక్కడికి వస్తున్నట్టు దానికి చెప్పలేదు. సంజేషి ఇస్తున్నట్టుగా చూశాను. కృష్ణ నా ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చున్న పోతాం వాడల్లా ఆగి, మంచినీళ్ళు కావాలా? వద్దు, thanks. Krishna లోపలికి వెళ్ళాడు. నేను ఇల్లంతా కలే చూస్తున్నాను. కృష్ణ రాజును తీసుకెళ్ళడానికి వచ్చాడేమో, అతన్ని కాదంటం ఎలా? నా బాధను నా వైపు నుంచి మొదలు పెడితే విజయం నాకు లభిస్తుంది. గబగబా ఆలోచించసాగాను. కృష్ణ తిరిగి వచ్చాడు. అతని చేతిలో ఒక చిన్న ప్లేట్లో బిస్కెట్స్ ఉన్నాయి. నా ముందున్న టేబుల్ మీద పెట్టి తీసుకో అన్నాడు. పరాయి ఇంట్లో ఈ అతిథి మర్యాద ఏమిటి అన్నాను మందలింపుగా. కృష్ణ నాకెదురుగా ఉన్న సోఫాలో కూర్చున్నాడు.
చెప్పదలుచుకున్న విషయం అట్టే జాప్యం చేయటం అమ్మకులాగా అతనికి అలవాటు లేదులా ఉంది. వెంటనే అనేశాడు, నేను రాజును తీసుకెళ్ళటానికి వచ్చాను. నువ్వు సరాసరి స్టేషన్కి పంపిస్తే రాత్రి బండికే వెళ్ళిపోతాం. నేను వెంటనే సమాధానం చెప్పలేదు. కృష్ణ లాంటి వాళ్లతో ఉన్న చిక్కిదే. వీళ్ళు సలహాలు అడగరు, సంప్రదింపులు జరపరు, చేయదలుచుకున్నది సూటిగా జరిగిపోవాలంతే. ఇప్పుడు ఏమిటి అర్జెంటు అన్నాను. ఇంకో సంబంధం చూశాను, చూడటానికి గురువారం నాడొస్తారు. టీపాయ్ మీద ఉన్న పుస్తకం తీసి దానిలోకి చూడసాగాడు. రెప్పపాటుగా కళ్ళెత్తి అతని వైపు చూశాను. అతని ముఖం దేర్భేద్యమైనటువంటి కోట గోడలా ఉంది. నా మాటలు, లాలనలు, విసుర్లు కానీ అతని ముందు ఈ క్షణంలో పనిచేయవు అనిపించింది. అతని ముఖం దుర్భేద్యమైనటువంటి కోట గోడలా ఉంది. నా మాటలు, లాలనలు, విసుర్లు కానీ అతని ముందు ఈ క్షణంలో పనిచేయవు అనిపించింది. నేను విసురుదామనుకున్న అస్త్రం పనిచేయదని, లాభం లేదని తెలిసింది. నేను కూడా పుస్తకం ఒకటి తీసుకుని చూస్తూ కూర్చున్నాను. ముఖం సీరియస్గా పెట్టుకున్న అతని దగ్గర నాకు మౌనం ఒక్కటే శరణ్యం అయింది. ఇద్దరం 5 నిమిషాల సేపు ఆ పాత పుస్తకాల్లో మా జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన విషయాలు ఉన్నట్టుగా చూస్తూ కూర్చుండిపోయాం. నేను ఈ ఇంటి ఆవరణలో అడుగుపెట్టి అతన్ని చూడగానే నా మనసులో ఉవ్వెత్తున లేచిన అభిమానపు పొంగు చల్లారిపోయింది. ఇంకా ఏమిటి విశేషాలు అన్నాడు అతను పుస్తకం చూడటం విసిగెత్తిపోయినట్టు పక్కన పడేస్తూ. ఏమున్నాయి, ఏవీ లేవు పొడిగా పలికింది నా కంఠం. బాగున్నారా అంతా? అంతా అంటే రెట్టించాను. నా మొహం మీద నిలిచిన అతని చూపు పాదాల దగ్గర జీరాడుతున్న నా చీర మీదకు వాలిపోయాయి. మళ్ళీ మా సంభాషణ ఆగిపోయింది. కృష్ణ దీర్ఘాలోచనలోకి జారిపోయిన వాళ్ళ కూర్చున్నాడు. రాజును పంపడానికి నాకేమాత్రం ఇష్టం లేదు, కానీ సాయంత్రం ట్రైన్కి వెళ్ళిపోతామన్న కృష్ణ ఆజ్ఞ జవదాటడానికి వీలు లేకుండా ఉంది. ఇక నేను వెళ్ళనా? లేవబోతూ అడిగాను. అతను మా మధ్య పని అయిపోయినట్టుగా వెంటనే అంగీకరించాడు. నాకెందుకో తీవ్రమైన ఆశాభంగంగా ఉంది అతన్ని చూస్తుంటే. చెంప పగలగొట్టాలన్నంత కోపం వచ్చింది. అతనిలో ఆ గంభీరత్వం ఇంకేం భావమైనా అది తప్ప ఇంకే భావమైనా చూడాలనిపిస్తుంది. కృష్ణ కళ్ళెత్తి నా వైపు చూడలేదు. చూసిన నా మనసులో భావం లక్ష్య పెట్టాలన్న ఆసక్తి కూడా ఉండదేమో. నేను అయిష్టంగా లేచాను. ఒక్క నిమిషం కూర్చో, లోపల చెప్పొచ్చాను, కాఫీ తెస్తున్నారు, తాగేందు కానీ. చాలే నీ మర్యాద. వచ్చిన మనిషితో మనసు విప్పి రెండు చల్లటి మాటలు మాట్లాడకుండా కాఫీలు టిఫిన్లు ఇస్తే మర్యాద తీరిపోతుందా? అతను చకితుడైనట్టుగా చూశాడు. రాజును పంపించాలట, పెద్ద మనిషి చెప్తున్నాడు. దానికి ఏ వెదవకో చేసి ముడేస్తే కానీ నీకు నిద్ర పట్టదాయే. ఇప్పుడు పెళ్ళికి ఏం తొందర వచ్చిందని అది పెళ్ళో పెళ్ళో అని ఏడుస్తోందా? కృష్ణ కళ్ళు చురుగ్గా అయ్యాయి. నా మనసులో అసలు భావం కనిపెట్టాలన్నట్టు నా వైపు తీక్షణంగా చూడసాగాడు. అతని చూపులు నాకు ఎలాగో అనిపించాయి. కావాలని నేను తెచ్చుకున్న ఆగ్రహం అతను పసిగట్టేసి ఆట పట్టిస్తాడేమోనని భయం వేసింది.
అందుకని నేను అసలు అతని వైపు సరిగ్గా చూడనే లేదు. రాజుకు నువ్వేం పెళ్లి చేయనవసరం లేదు, దానికి తగిన మంచి సంబంధం చూసి మా ఖర్చులతో మేమే చేస్తాం, సరేనా? నువ్వు వెళ్ళు, రాజు నీతో రావటం అసంభవం. నేను కావాలంటే అత్తయ్యకు ఉత్తరం రాసుకుంటాను. ఒక్క నిమిషం కూర్చో అన్నాడు అతను. అతని కంఠంలో అంచున పదునుగా ఉన్న ఆగ్రహం నాకు అర్థమవుతూనే ఉంది. కూర్చోను, ఒకవేళ కూర్చున్న రాజును పంపను. కూర్చో, వంట అతను వస్తాడు, అతను ఏమైనా అనుకోగలడు. అనుకోని నాకే అన్నానే కానీ అప్పుడే లోపలికి టీ తెస్తున్న వంటవాడిని చూడగానే హఠం చేస్తున్నట్టుగా అలా నిలబడిపోయాను. వంటవాడు టీ తెచ్చి మా ముందు పెట్టి వెళ్ళిపోయాడు. కృష్ణ టీ కప్పు తీసి నా చేతికి అందించాడు. నేను అందుకుని మళ్ళీ ట్రేలో పెట్టేశాను. తాగావా? నవ్వుతూ అడిగాడు. తాగాలని లేదు, సీరియస్గా అన్నాను. కృష్ణ కప్పు తీసి మళ్ళీ అందించాడు. నీతో చాలా కష్టమే సుమా, పాపం కృష్ణ కొంటెగా అన్నాడు. నేను సమాధానం చెప్పలేదు. నేను ఇలా హఠాత్తుగా కారణం చెప్పకుండా మధ్యలో దిగి వచ్చేసినందుకు కారణం ఏమిటని సారథి మనసులో పురుగులా తొలుస్తూనే ఉంటుంది. ఈరోజు కాకపోతే రేపైనా నేను కలుసుకోవటానికి వచ్చిన ఈ వ్యక్తి ఎవరా అని ఆరా తీయక మానడ్డు. ఇంతకు నువ్వు చెప్పేదేమిటి? రాజుకు నన్ను సంబంధాలు చూడొద్దంటావు? టీ త్రాగుతూ సీరియస్గా అడిగాడు కృష్ణ. అవునన్నట్టుగా తలూపాను. ఇప్పటికి జరిగిన ఈ అనర్థాలు చాలలేదా? రాజు పెళ్ళి ఆగిపోవటం అనర్థం ఏమీ కాదు, అది దాని అదృష్టం అని ఎప్పటికైనా నువ్వే ఒప్పుకుంటావు. ఇక నీ పెళ్ళి అంటావా, అది అనర్థమే కావచ్చు, ఒప్పుకుంటాను. గబగబా టీ తాగేసి కప్పు టేబుల్ మీద పెట్టి నేను టైం చూసుకుంటూ లేచాను. ఇక నేను వెళ్తాను, పనుంది. రాజుని సాయంత్రం ఒకసారి తీసుకురా మీనా, దాంతో మాట్లాడతాను అర్థింపుగా అడిగాను. నేను తీసుకురాను, దాన్ని నువ్వు హడలు కొడతావు, అది అసలే బెదురుగొడ్డు, ఇక నేను పట్టుకున్నా ఆగదు, నీతో బయలుదేరి వచ్చేస్తుంది. ఇంత దూరం వచ్చి కనీసం దాన్ని చూడకుండా వెళ్ళిపోమంటావా? ఇది నీకు న్యాయమేనా? నేను చప్పున అతని వైపు చూశాను. అతని అతి వినయ ధోరణిలో నాకు నమ్మకం లేదు. నువ్వు దాన్నేమీ అనను అంటే తీసుకొస్తాను షరతు పెట్టాను. సరే తీసుకునిరా, ఇప్పటికి రావటం మాకు వీలు పడదు, నువ్వే ఎక్కడికైనా రా. ఇక్కడికైతే రాం. ఎక్కడికి రమ్మంటావు చెప్పు. నేను క్షణంసేపు ఆలోచించాను. మామీ ఇల్లు గుర్తొచ్చింది. అక్కడికి రమ్మనమని చెప్పాను. కృష్ణ జేబులోంచి చిన్న డైరీ తీసి అందులో అడ్రస్ నోట్ చేసుకున్నాడు. ఇది అన్యాయం, నా చెల్లెల్ని నేను చూడటానికి ఇన్ని షరతులు, ఇన్ని అడ్డదారులా? కృష్ణ ఉద్దేశం నాకు అర్థమైంది. రాజును తీసుకెళ్ళి అంత ధైర్యంగా ఇంట్లో పెట్టుకున్న నేను అతన్ని మాట వరుస కూడా మా ఇంటికి రమ్మంటం లేదు. మర్నాడు పలానా టైంకి ఆ ఇంటికి రమ్మనమని అతనికి చెప్పి లేచి బయలుదేరాను. ఎలా వెళ్తావు అన్నాడు తను కూడా లేస్తూ, రెండు కాళ్లతో నడిచి. రోడ్డు వరకు నేను కూడా రానా? నీకెందుకు ఆ శ్రమ? కృష్ణ నా వెంట రోడ్డు వరకు వచ్చాడు. సమయానికి ఒక ట్యాక్సీ కూడా దొరకలేదు. ఆటో ఒకటి వచ్చింది. అందులో ఎక్కబోతూ కృష్ణ వైపు తిరిగి అన్నాను, ఈరోజు నిన్ను చూశానని నాకు సంతృప్తి నాకేం అనిపించడం లేదు. ఎందుకని? నువ్వు సరిగా మాట్లాడలేదు అనేసి నేను ఆటోలో ఎక్కబోయాను. కృష్ణ చటుక్కున నా జబ్బ పట్టి ఆపేశాడు. అంటే ఏమిటో సరిగా చెప్పు అన్నాడు. నేను నోరు తెరిచేదో అనబోయాను. కృష్ణ భుజం పెంచి నా చూపులు దూరంగా మేము నడిచొచ్చిన సందులోంచి ఆకుపచ్చ గళ్ళున్న పట్టుచీర కట్టుకుని ఇటే వస్తున్న ఒక ఆవిడని గమనించాం.
నా గుండెలు జల్లుమన్నాయి. మిస్సెస్ లింగం నన్ను చూసింది. గబగబా నా వైపు చూస్తోంది. ఛ, ఏమిటిది నడి బజార్లో? కృష్ణ చెయ్యి ఒక్క విదిలింపుతో విదిలించేసుకుని ఆటోలో ఎక్కాను. ఆటో స్టార్ట్ అయింది. ఆటో కదిలే ముందు నేను తల తిప్పి చూశాను. గబగబా వస్తున్న మిస్సెస్ లింగం నన్ను ఆగమని చెయ్యి ఊపుతోంది. నేను అది గమనించని దానిలాగా తల తిప్పేసుకుని త్వరగా పోని అంది. నా తొందరలో కంగారులో కృష్ణ వైపు ఇంకోసారి చూసే అవకాశం దొరకలేదు. నేను రేడియో స్టేషన్కి వచ్చాను. రాజు పాట రికార్డ్ అవుతోంది. సారథి, రాజు లోపల ఉన్నారు. నేను బయట వెయిటింగ్ రూమ్లో కూలబడ్డాను. నా గుండెలు ఇంకా దడదడలాడుతూనే ఉన్నాయి. మిస్సెస్ లింగం చూసింది. నేను ఫలానా వీధిలో ఎవరో అపరిచిత యువకుడితో చనువుగా మాట్లాడటం అనేది ఆమె దృష్టిలో మామూలు విషయం అయి ఉండదు. అమ్మతో తప్పకుండా చెప్తుంది. ఎవరా మనిషి అని ఆరా వస్తుంది. ఏం జవాబు చెప్పగలను? నా మనసంతా ప్రశ్నల మయంగా తీవ్రమైన అలజడిగా అయిపోయింది. నేను అక్కడికి వెళ్ళి కూర్చున్న 5 నిమిషాలకి రికార్డింగ్ పూర్తి చేసుకుని రాజు, సారథి బయటకు వచ్చారు. ఇదేమిటి ఇక్కడ కూర్చున్నావో ఒక్కదానివి? రాజు ఆదుర్దాగా నా దగ్గరకు వస్తూ అంది. ఎంతసేపు అయింది వచ్చి అన్నాడు సారథి. చాలాసేపు అయింది, మీరు అలా లోపలికి వెళ్ళారు, నేను వచ్చాను అన్నాను. ఇక ముగ్గురం బయటకు వచ్చాం. సారథి నా కోరిక మీద మా ఇద్దరిని హోటల్కి తీసుకెళ్ళాడు. సారథి పుణ్యమాని రాజుకి ఈ విధంగా రేడియోలో పాడే అదృష్టం కలిగింది అన్నాను. రాజు కూడా ఒప్పుకుంది. బాగుంది, మధ్యలో నాదే ఉంది అన్నాడు సారథి. పైకి ఇష్టం లేనట్టు నటిస్తున్నా నా పొగడ్త అతనికి ఆనందం కలిగించినట్టుగా అతని కళ్ళల్లో ఆ ఆనందాన్ని చూసి నేను గ్రహించాను. నేను హోటల్ నుంచి ఏ పార్కుకైనా వెళ్దామని కోరాను. ఎందుకో నాకు ఇప్పుడు అప్పుడే ఇంటికి వెళ్ళాలని అనిపించడం లేదు. రాజేశ్వరి తల అడ్డంగా ఊపింది. నేను రాను, అత్తయ్య కొంట్లో బాగాలేదు, నన్ను ఇంటికాడ దింపి మీ ఇద్దరు వెళ్ళండి అంది. నాకు కూడా పనుంది అన్నాడు సారథి చేతి గడియారం చూసుకుంటూ. నాకు ఒళ్ళు మండింది. అదే రాజు వస్తానంటే ఆ పని ఎంత ముఖ్యమైనా ఆమె వచ్చేది కాదేమో. ముగ్గురం ఇంటికి వచ్చాం. ఇంట్లోకి అడుగు పెడుతూనే గతుక్కుమన్నాను. మిస్సెస్ లింగం అమ్మ దగ్గర కూర్చుని మాట్లాడుతోంది. అదిగో వచ్చారు అంది అమ్మ మమ్మల్ని చూస్తూ. ఎలా పాడావు అని అడిగింది రాజును మొదట పలకరిస్తూ. రాజు బాగానే పాడాను అన్నట్టుగా తల ఊపింది. మీరు మందు వేసుకున్నారా అంది అమ్మని. అమ్మ లేదు అంది. రాజు లోపలికి వెళ్ళిపోయింది. సారథి అమ్మకు వాకిలికి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. అక్కడ ఉండటమా లేక వెళ్ళిపోవటమా అని తటపటాయించసాగాడు. అడిగేసింది నన్ను. మీనా, నువ్వు సరిగ్గా వీళ్లతో రేడియో స్టేషన్కి వెళ్ళలేదా? వెళ్ళానుగా అన్నాను. అశోక్ నగర్ దగ్గర చూసావని అంటున్నారు మిస్సెస్ లింగం. నన్న ఆశ్చర్యంగా చూశాను. నా గుండెలు ఆగిపోతాయేమో అని అంత అంత వేగంగా కొట్టుకోసాగాయి. సారథి తలెత్తి నా వైపు చూశాడు. అమ్మ సారథితో చెప్పింది, నేనేమో మీనాక్షి రేడియో స్టేషన్కి వెళ్ళింది అంటాను మీనా. మీ ఆంటీ ఏమో లేదు, ఇంత క్రితం నేను అశోక్ నగర్లో చూశాను అంటున్నారు. నాకు అదే అర్థం కావట్లేదు. సారథి చూపులు ఒక్క క్షణం నిశితంగా నా మొహం మీద నిలిచిపోయాయి. ఆ తర్వాత ఏమనుకున్నాడో ఏమో వాళ్ళ మాటల్ని ఖండించలేదు. అవును కాదు అనే తర్కానికి దిగలేదు. మౌనంగా ఉండిపోయాడు. సారథి మౌనం అమ్మకు కొండంత బలం ఇచ్చినట్టయింది. చూశారా, ఈరోజు మీ వెంట స్వయంగా వచ్చింది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈ చిన్న పొరపాటు అనవసరంగా ఎంత పెద్ద అపార్థానికి దారితీసేదో అంది నిష్ఠూరంగా. మిస్సెస్ లింగం జోక్యం చేసుకుంది. అపార్థానికే ఉందిలేండి, చీర కూడా ఇదే. మిస్సెస్ లింగం నా వైపు చూస్తూ అయోమయంగా అంది. సారథి ఇలా నన్ను రక్షిస్తాడని, నాకు అండగా నిలుస్తాడని కానీ నేను కల్లో కూడా అనుకోలేదు. మనసులో మొట్టమొదటిసారిగా అతనికి 1000 కృతజ్ఞతలు అర్పించుకున్నాను. కానీ సారథి నన్ను రక్షించాడనే ఆనందం అట్టేసేపు నిలవలేదు. సారథి వెళ్ళిపోయే ముందు నా గదిలోకి వచ్చాడు. ఎంతో ముఖ్యమైన పనుంటే తప్ప అతను అలా చెప్పకుండా సరాసరి నా గదిలోకి వచ్చాడు. బట్టలు మార్చుకుందామని అలమరాలోంచి చీర తీసుకోబోతున్న నేను ఆగిపోయాను. గంటు పెట్టుకున్నట్టుగా దురుసుగా అసంతృప్తిగా ఉన్న అతని మొహం చూడగానే నాకు అతను అడగబోయేది ఏమిటో తెలిసిపోయింది. అయినా తెలియనట్టే అతను ఎందుకు వచ్చాడా అన్నట్టుగా చూడసాగాను. మీనా, నిజం చెప్పు, నువ్వు దారి మధ్యలో దిగిపోయి వెళ్ళింది ఎవరిని కలవటానికి? నేను సమాధానం చెప్పలేని దానిలా చూడసాగాను. మనం వెళ్లే ముందు నీకు ఫోన్ వచ్చింది, ఫాదర్ దగ్గర నుంచి కాదు, అవునా? నేను చూపులు నేల మీదకి మరల్చుకున్నాను. ఆ క్షణంలో 1000 మంది సారథులైనా నా నోటి నుంచి నిజం చెప్పించలేరు. సారథి క్షణంసేపు నేను జవాబు చెప్తా అన్నట్టుగా ఎదురు చూశాడు. సమాధానం చెప్పవా? నిష్ఠూరంగా అడిగాడు. నేను తల ఎత్తలేదు. నేలకు చూపులు అంటుకుపోయిన దానిలాగా అలాగే కిందకు చూస్తూ నిలబడ్డాను. సారథి బుసలు కొడుతున్నట్టుగా పెద్దగా ఊపిరి పీల్చి వదిలాడు. మీనా, ఇదివరకు ఎప్పుడైనా నీకు చెప్పానో లేదో ఇప్పుడు చెప్తున్నాను, బాగా గుర్తుంచుకో. నేను నిజాన్ని సహించగలను, మోసాన్ని కించిత్తు కూడా భరించలేను. ఒకసారి నా మనసు విరిగిందంటే ఆ మనుషులకి చాలా దూరంగా ఉంటాను. నువ్వేం మాట్లాడకపోతే ఆంటీ అశోకనగర్లో నీతో చూసింది నిజమేనని నేను నమ్మాల్సి వస్తుంది. దానికి కూడా నేను జవాబు చెప్పలేదు. నన్ను కాదన్నట్టుగా ఊరుకుండిపోయాను. సరే, మధ్యలో అనవసరంగా మా ఆంటీని ఎందుకు ఫూల్ చేస్తావు? ఆ పెద్ద మనిషి ఎవరో నువ్వు అట్టే కాలం దాచలేవు. నువ్వు చెప్పనంత మాత్రాన తెలుసుకోలేని బాజమ్మను కూడా కాదు నేను. గబగబా కోపంగా అనేసి సారథి గిరుక్కున వెనక్కి తిరిగి చెప్పిపోయాడు. నేను కొద్దిసేపు అక్కడే అచేతనంగా నిలబడిపోయాను. నాకు ఇప్పుడు అప్పుడే బట్టలు మార్చుకోవాలని అనిపించలేదు. చేతిలో చీర మంచం మీద గిరాటు వేసి వచ్చి కిటికీ దగ్గర నిలబడ్డాను. నేను నిజాన్ని సహించగలను కానీ మోసాన్ని భరించలేను. సారథి అన్న మాటలు చెవిలో గింగురుమంటున్నాయి. సారథి ఇదంతా చెప్పేస్తే అతను నాకు ఇందులో సాయం చేస్తాడా? అతని అండ నాకు లభిస్తుందా? ఇక ఆ రాత్రంతా బాగా ఆలోచించిన నేను మర్నాడు మామీ ఇంటికి నాతో పాటు రాజును తీసుకెళ్లకుండా నేను ఒక్కదాన్నే వెళ్ళడానికి నిశ్చయించుకున్నాను. అది అన్నగారికి ఎదురు చెప్పలేదు. దాని మొహమాటం నాకు తెలుసు. రాజును తీసుకెళ్ళకపోతే కృష్ణకు ఆగ్రహం వచ్చే మాట నిజమే, కానీ అది భరించరానిది. భరించటానికి నేను సిద్ధమయ్యాను. నా ప్రాణమిత్రురాలు లాగా అయిన రాజు కోసం ఎవరేమన్నా నేను కిమ్మనకుండా ఊరుకోవటానికి నిశ్చయించుకున్నాను. రాజును చూసిన మరుక్షణం ఎంత మహత్తరమైందో కానీ మా మధ్య స్నేహబంధం నానాటికి బలపడుతోంది. అది కూడా నాతో సమంగా, సుఖంగా, ఆనందంగా ఉండాలని ఆ కాంక్షకు నేను లొంగిపోయాను. సృష్టిలో తీయనిది స్నేహమేనోయి అని చెప్పిన వాళ్ళకి మనసారా అంజలి ఘటించి నిజం సుమా అని ఒప్పుకోవాలనిపించింది. మర్నాడు మధ్యాహ్నం అయింది. అమ్మకు జ్వరం, జలుబు కాస్త తగ్గాయి. డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ ఇచ్చి వెళ్ళాడు. ఈరోజు రేపు కూడా బాగా రెస్ట్ తీసుకోవాలని చెప్పాడు. అక్షరాల ఆయన సలహాను అమలుపరిచే అమ్మ నిద్రపోతోంది. ఆవిడ గది తలుపులు చేరవేసున్నాయి. రాజు భోజనాల గదిలో కూర్చుని తను ఈ మధ్య కొత్తగా నేర్చుకుంటున్న స్వెటర్ అల్లుతోంది. పనంతా అయిపోవటం వల్ల తాయారమ్మకు వంటింటి గుమ్మం మీద తలాంచి పడుకొని కొనుక్కు తీస్తోంది. నాన్నగారు ఎలాగూ ఇంట్లో లేరు. అందువల్ల నేను మెల్లగా ఇంట్లోంచి జారుకోవటం ఎవరూ గమనించలేదు. నేను మామీ ఇంటికి వచ్చేసరికి అప్పటికే కృష్ణ వచ్చేశాడు. వరండాలో కుర్చీలో కూర్చుని పేపర్ చూస్తున్నాడు. గేటు తెరవగానే అతన్ని చూసి నేను గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి వరండా మెట్లెక్కుతూ, ఆలస్యం చేశానా, ఎంతసేపు అయింది నువ్వొచ్చి అన్నాను. ఇప్పుడే. రాజేడి అన్నాడు. రాలేదు. రాలేదా, ఎందుకని? అతని మొహంలో ఆగ్రహం. దానికి రేడియో స్టేషన్లో రికార్డింగ్ ఉంది, అక్కడికి వెళ్తోంది అన్నాను. కృష్ణ కొత్త విషయం వింటున్నట్టుగా చూశాడు. ఇంతలో లోపలికి నా మాట వినిపించింది కాబోలు మామీ గబగబా బయటకు వచ్చింది. చాలా రోజులకు వచ్చినందుకు ఆవిడ మర్చిపోయానని నిష్ఠూరం చేసింది. కుశల ప్రశ్నలు వేసింది. కృష్ణ ఇంత క్రితమే వచ్చాడని, మీనా లేదా అని అడిగితే అసలు వస్తుందనే నాకు తెలియదన్నాను. వస్తుంది బహుశా అని అతను ఎదురు చూస్తుంటే లోపలికొచ్చి కూర్చోమని ఆహ్వానించానని చెప్పింది. ఆవిడ మాట్లాడుతూనే మధ్య మధ్య కుతూహలంగా కృష్ణ వైపు చూస్తోంది. మామీ నన్ను చేయి పట్టుకుని లోపలికి లాక్కెళ్ళింది. అప్పటికే అక్కడ స్టవ్ మీద కాఫీ నీళ్లు మరుగుతున్నాయి. పక్కన స్టీలు గిన్నెలో దోశల పిండి తడిపి ఉంది. మామీ నా చేయి పట్టుకుంటూ రహస్యంగా అడిగింది, ఎవరు మీనాకు మీరేమవుతారు అని అతన్ని అడిగితే ఫ్రెండునని జవాబిచ్చాడు. ఎలా ఫ్రెండ్ అతను? ఆవిడ కుతూహలానికి నాకు నవ్వొచ్చింది. అప్పుడు మీ ఇంటి అడ్రస్ ఇచ్చి ఉత్తరాలు రాశానే అతను అన్నాను. మామీ అర్థమైందన్నట్టుగా తల పంకించింది. నేను బయటకొచ్చాను. ఆలోచనగా బయటికి చూస్తున్న కృష్ణ నా వైపు తిరిగాడు. అన్నయ్య ఊరు నుంచి వస్తే ఒక్క నిమిషం మాట్లాడే తీరుబడి కూడా లేకుండా అయిపోయిందన్నమాట రాజుకి అన్నాడు. అతని కంఠంలో చిరుకోపం, నిష్ఠూరం ప్రతిధ్వనించాయి.
ప్లీజ్ దాన్నేమనకు, దానికి అసలు నువ్వు వచ్చినట్టే తెలియదు, నేను చెప్పలేదు అన్నాను. కృష్ణ అదా సంగతి అన్నట్టు చూశాడు. ఈ రాత్రికి వెళ్ళిపోతున్నావా అని అడిగాను. మళ్ళీ రేపు రాజును ఎక్కడ తీసుకురమ్మంటాడో అని. వెళ్ళిపోవాలి పూట, నా ప్రయాణం ఆపుకునేందుకు సాధ్యం కాదు. నువ్వు రాజుని రేపు కానీ ఎల్లుండి కానీ ట్రైన్ ఎక్కించి నాకు టెలిగ్రామ్ ఇవ్వు, బెజవాడ వచ్చి నేను తీసుకెళ్తాను. నేను పంపను, పంపనని నిన్ననే చెప్పాను. ఆ మాట మీద ఇక తర్కం వద్దు అన్నాను, నా మొండితనం అంతా కంఠంలో కనిపింపజేస్తూ. కృష్ణ విసురుగా చూశాడు. అతనిలో ఉవ్వెత్తుగా లేచిన కోపం బలవంతంగా దిగమింగినట్టే ముఖం చెప్తోంది. నేను మీ ఇంటికి రాననే కదూ నీ ధైర్యం అన్నాడు. ఇదే నేను ఎన్నోసార్లు అడగాలనుకున్నాను. అవును నిజమే, అదే నా ధైర్యం. నువ్వు మా ఇంటికి ఎందుకు రావు? నేను ఇప్పుడు ఇక్కడికి గతాన్ని తవ్వుకోవడానికి రాలేదు అన్నాడు. ఎప్పటికైనా తెలుసుకోవాల్సిన అవసరం నాకుందిగా. అసలు విషయం ఏమిటో తెలిస్తే నేను పెట్టుకున్న కొన్ని కొన్ని ఆలోచనలు విరమించుకుంటానేమో. మీ అమ్మకి నాకు ఈ వైరం ఎందుకు ఏర్పడిందో మామయ్య నీకెప్పుడు చెప్పలేదా? మరి వాళ్ళ నాన్నగారు వీళ్ళిద్దరి వైర్యం గురించి, ఆ అమ్మకి కృష్ణకి ఉన్నటువంటి వైరం గురించి మరికి కూతురికి ఏం చెప్తాడు ఏమిటి అనేది మనం మేబీ తరువాయి భాగాల్లో విందాం. Thank you very much. ధన్యవాదాలు.